Hi friends, welcome back our channel. ఈరోజు వీడియోలో కాకరకాయ కర్రీని చేదు లేకుండా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయలని ఒక 2 టైమ్స్ అయితే బాగా కడగాలి. ఇలా కడిగేసిన తర్వాత ఈ కాకరకాయల్లోకి సాల్ట్ వేసి పెట్టాలి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిపోయాక కడిగి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా వాటర్ ఏం లేకుండా ఇలా ఈ కడాయిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఫస్ట్ కాకరకాయలని మనము ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడం వల్ల దీనిలోని చేదు అంతా పోయి మనకు కర్రీ అనేది చేదుగా అనిపించదు. ఇలా కాకరకాయలని బాగా వేయించుకోవాలి. ఇలా మనం గరిటెతో కలుపుతూ కాకరకాయ ముక్కలన్నిటినీ బాగా వేయించుకోవాలి. ఒక 5-10 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఇలా మనం కలుపుతూ బాగా వేయించాలి. చూడండి, చాలా బాగా వేగిపోయాయి కదండి. ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే మనము ఈ కాకరకాయ ముక్కల్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ ఏమి రాకుండా ఇలా గరిటెతో ఈ కాకరకాయ ముక్కలన్నీ తీసి ప్లేట్లో వేసుకుందాము. ఇలా మొత్తంగా వేసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఎంత బాగా ఫ్రై అయిపోయాయి కాకరకాయలు. ఇప్పుడైతే మనం ఈ ఆయిల్లోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక మనం ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా ఇలా యాడ్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీనిలోకి పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇదంతా ఒకసారి అయితే కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక 4 టమాటాలు అయితే తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి.
ఈ టమాటాను కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసామంటే టమాటాలు బాగా మగ్గిపోతాయి. చూడండి, చాలా బాగా మగ్గిపోయాయి కదండి. ఇలా మగ్గిపోయిన టమాటాలోకి మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాము. దీనిలోకి ఒక 2 స్పూన్ల కారము, అలాగే ఒక 2 స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను వేయించి పౌడర్ చేసుకున్న ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదండి కాకరకాయలని, వీటిని కూడా దీనిలోకి వేసుకొని అంతా బాగా కలిసేలాగా అయితే ఒకసారి అయితే బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఈ కడాయి మీద ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాము. చూడండి, ఆయిల్ అంతా బాగా తేలుతుంది కదండి. ఇలా బాగా ఫ్రై అయిపోయినట్టే కాకరకాయ టమాటా కర్రీ. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నామంటే కాకరకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో ఇలా కాకరకాయ కర్రీని వండుకున్నారంటే కొంచెం కూడా చేదనేది ఉండదు. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.